కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే మాచర్ల నియోజకవర్గ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేసింది. దశాబ్దాలుగా రైతులు పడుతున్న ఇబ్బందులకు చెక్ పెట్టేందుకు దృష్టి సారించింది. ఆరుగాలం కష్టించి పండించే రైతులకు చేతికందిన పంటను పొలం నుంచి తరలించాలంటే పొలం బాటలు పెనుసవాళ్లుగా మారాయి. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలోని దుర్గి, రెంటచింతల మండలాలు, గురజాల నియోజకవర్గంలోని గురజాల మండల పరిధిలో దాదాపు 10 గ్రామాల రైతులు, ప్రజలు నిత్యం రాకపోకలకు వినియోగించే పొలం బాటలను పునరుద్ధరించాలని రైతులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి వినతుల రూపంలో ఆయన దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే జూలకంటి గారు రైతుల వినతులను ప్రతిపాదన రూపంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు గారుల దృష్టికి తీసుకువెళ్లారు. రైతులు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వానికి అర్థమయ్యేలా వివరించి నిధులు కేటాయించాలని కోరారు. ఈ క్రమంలోనే దుర్గి, గురజాల, రెంటచింతల మండల గ్రామాలను కలుపుకుంటూ పోవు ప్రధాన పొలం బాటలను యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలన్న రైతన్నల అనాదిగా ఉన్న డిమాండ్లు కార్యరూపం దాల్చాయి. ఈ మేరకు అడిగొప్పుల గ్రామం NSP కెనాల్ వద్ద నుంచి శ్యామరాజపురం వద్దనున్న బుగ్గవాగు క్రస్ట్ గేట్ల బ్రిడ్జి మీదుగా ధర్మవరం తారు రోడ్డు వరకు 7 కిలోమీటర్లు, అలానే బుగ్గవాగు ఇరువైపులా 3 కిలోమీటర్ల వరకు ఉన్న మొత్తం 10 కిలోమీటర్ల పొలం బాటలను నూతనంగా తీర్చిదిద్దేందుకు అడుగులు పడ్డాయి. దాదాపు 10 కిలోమీటర్ల మేరకు ఉండి అత్యంత దారుణంగా మారి రైతులను, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్న రోడ్లకు పరిష్కారం చూపిస్తూ అతి తక్కువ సమయంలోనే రైతుల కోసం నూతన గ్రావెల్ రోడ్లను తీర్చిదిద్దింది కూటమి ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లుగా ఈ సమస్యను గాలికి వదిలేసి రైతులను నానా ఇబ్బందులకు గురిచేసింది. మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యేగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు విజయం సాధించిన నాటి నుంచే రైతు సంక్షేమానికి అభివృద్ధి బాటలు వేశారు. అడిగొప్పుల, మాడుగుల, ధర్మవరం, శ్యామరాజుపురం, మంచికల్లు గ్రామాలను కలుపుతూ పోవు ప్రధాన పొలం బాటను యుద్ధ ప్రాతిపదికన క్వాలిటీ మెటలతో నూతన రోడ్లను నిర్మించి అనాదిగా ఉన్న పొలం బాటల సమస్యలకు పరిష్కారం చూపారు. రైతుల కష్టాలను ఎరిగిన రైతు బిడ్డగా బ్రహ్మారెడ్డి గారు ఈ సమస్యను ఇంత త్వరగా పరిష్కరిస్తారని తాము అనుకోలేదని గత ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈ ప్రాంత రైతులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు బ్రహ్మారెడ్డి గారి కృషికి హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు అయిన జూలకంటి బ్రహ్మారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, మా పరిస్థితి ఇదండి, మాకు ఇట్లా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది, కనీసం అరకలు పోవాలన్నా మనుషులు నడవాలన్నా ఇబ్బందిగా ఉన్నది, కంప చెట్లు బాగా దట్టంగా పెరిగిపోయాయి, పొలంలో పండిన పంటను.